ఒకచోట డెబ్బై ఐదు సంవత్సరాల దాటిన వృద్ధులందరికీ కూడా ఒక పరీక్ష పెట్టారు. అంటే వారి యొక్క జీవిత అనుభవాలు రాయమని రాయమని ఒక ఎగ్జామ్ ఒకటి కండక్ట్ చేశారు. చేస్తే దాంట్లో ఉత్తమమైనటువంటి వ్యాసం ఒకటి నేను మీ మీకు నేను వినిపించదలుచుకున్నాను. ఆయన ఇలా రాస్తున్నాడు: నేను చిన్నప్పుడు పుట్టినప్పుడు పుట్టిన వెంటనే మా నాన్నగారు బంధువులకు, స్నేహితులకు చాలా విందు భోజనం ఏర్పాటు చేసి ఎంతో హడావిడి చేశారంట. ఎంతో చుట్టుపక్కల వాళ్ళు, నేను పెరుగుతున్న కొద్దీ నాలుగు సంవత్సరాల వయసు వచ్చే వరకు చుట్టుపక్కల వారు, చుట్టాలు అందరూ కూడా నన్ను ఎత్తుకుని ఎంతో అల్లారు ముద్దుగా చూసేవారంట. ఐదో సంవత్సరం వచ్చిన తర్వాత నన్ను తీసుకెళ్ళి స్కూల్లో దింపినప్పుడు, దింపి మా అమ్మ తిరిగి వస్తున్నప్పుడు పిల్లవాడిని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతున్నాననే బాధ ఆ ఆవిడ యొక్క కళ్ళలో నేను చూసి చాలా కలత చెందాను. ఐదవ తరగతి వరకు ఒక స్కూల్లో చదివాను. ఆరో తరగతి నుంచి మా తండ్రి గారు పక్కనే మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి హై స్కూల్లో వేశారు. హై స్కూల్కి ప్రతిరోజు కూడా మూడు కిలోమీటర్లు నడిచి వెళ్ళి చదువుకునేవాడిని. అమ్మ క్యారేజీ ఇచ్చేది. నేను రోజు నడిచి వెళ్ళి చదువుకునేవాడిని నా తోటి విద్యార్థులతో. టెన్త్ క్లాస్ నేను పదో తరగతి ఫస్ట్ క్లాస్లో ఉత్తీర్ణత సాధించాను. తరువాత మా నాన్నగారు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి జూనియర్ కాలేజీలో నన్ను జాయిన్ చేశారు. అక్కడికి నేను ప్రతిరోజు కాలేజీకి సైకిల్ మీద వెళ్ళేవాడిని. అలా నా ఇంటర్మీడియట్ కోర్సు పూర్తయిన తర్వాత డిగ్రీ పట్నం వెళ్ళాను. ఆ మూడు సంవత్సరాల్లో కూడా డిగ్రీ పూర్తి చేసి నేను మంచి ఉద్యోగం సంపాదించాను. ఉద్యోగం సంపాదించిన తర్వాత నా తల్లిని, తండ్రిని కూడా నేను నా దగ్గరే తీసుకుని వెళ్ళిపోయి పెట్టుకున్నాను. తరువాత నా పెళ్లి ప్రయత్నాలు మొదలయ్యాయి. పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత నాకు భార్య, ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. ఇద్దరు పిల్లలు పుట్టేటప్పటికి పుట్టిన కొద్ది సంవత్సరాలకే మా తల్లి, తండ్రి కూడా స్వర్గస్థులైనారు.
తరువాత నా పిల్లలను నేను అబ్బాయి, అమ్మాయి వీళ్ళని బాగా చదివించాను. నాకు వచ్చేటువంటి జీతం జీతంతోటే కాకుండా నా యొక్క సంబంధించినటువంటి ఆఫీసులో ఏమన్నా రావాల్సినవి ఏమైనా ఉంటే అన్ని లోన్లు పెట్టి కూడా నేను నా పిల్లల్ని నేను బాగా చదివించాను. చదివిస్తే ఇద్దరు కూడా ఈ రోజుని అమెరికాలో సెటిల్ అయ్యారు. అమెరికాలో సెటిల్ అయిన తర్వాత ఇక్కడ మేము వృద్ధులం ఇద్దరమే ఉంటున్నాం. మమ్మల్ని చూసేటువంటి నాథుడు కూడా మాకు కరువైపోయాడు. ఎప్పుడైనా ఫోన్లో మాట్లాడి మమ్మల్ని పలకరించ పలకరించేవారు మా పిల్లలు. తర్వాత ఒకరోజు మాకు ఫోన్ చేశారు. అమ్మ, నేను చెల్లి ఇక్కడే పెళ్లి చేసుకున్నాం అనేటువంటి ఒక శుభవార్త చెప్పారు. సరేలే, అక్కడ సెటిల్ అయిన వాళ్ళ తోటి చేసుకున్నారు కదా అనేసి మేము ఎంతో సంతోషించాం. అలా కాలక్రమేణా పది సంవత్సరాలు అయిన తర్వాత ఒకసారి వీడియో చే వీడియో కాల్ చేసి మాకు వాళ్ళ పిల్లల్ని చూపించారు. పిల్లల్ని, భార్యని, కొడుకుల్ని చూపించారు. ఇలా సాగుతున్నటువంటి మా జీవితానికి మేము అరకొరగా వచ్చేటువంటి ఆ పెన్షన్ తోటే బతకలేక, బండి ఈడ్చలేక, కొడుకులు కొడుకు కూతురు ఎంతో గారాబంగా పెంచినటువంటి కూతురు కొడుకు వాళ్ళకే నా యొక్క సమస్త ఆస్తిని దారపోసి వాళ్ళని చదివిస్తే వాళ్ళు ఎక్కడో ఉన్నారు. కనీసం సంవత్సరానికి కాదు కదా, పది సంవత్సరాలకు కాదు కదా, పదిహేను సంవత్సరాలకు కూడా ఒక్కసారి కూడా వచ్చి పలకరించిన దాఖలాలు లేవు. కాబట్టి మేము ఇరువురం కూడా వృద్ధాశ్రమంలో ఈ రోజుని సేదతీరుతున్నాం. నాకు వచ్చేటువంటి పెన్షన్ తోటే మేము ఈ వృద్ధాశ్రమంలో కాలక్షేపం చేస్తున్నాం. కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే, నాలాగా ఉన్నటువంటి తల్లిదండ్రులు ఎవరైనా సరే ముందుగా మీరు కొంత డబ్బులు దాచుకోండి. వృద్ధాప్యం చాలా భయంకరంగా ఉంటుంది. బాల్యము, యవ్వనము, కౌమార్యము, వృద్ధాప్యము ఈ అన్నిటికన్నా కూడా భయంకరమైనటువంటి స్టేజ్ వృద్ధాప్యము. చేతిలో డబ్బులు ఉండాలి. ఒక పక్క అనారోగ్య సమస్యలు. ఈ సమస్యలన్నీ ఎదుర్కోవాలంటే మీరు ఖచ్చితంగా డబ్బుల్ని దాచుకోండి.
నా పిల్లలు, నా పిల్లలని మొత్తం డబ్బులన్నీ కూడా పాడు చేసుకోకండి అని ఆ ఉత్తరంలో రాసినటువంటి వ్యక్తికి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. అంటే దీంట్లో మనం గ్రహించాల్సినటువంటి విషయాల్ని గ్రహించవలసిందిగా కోరుతున్నాను.